వీక్షకులందరికీ నమస్కారం. ekadashi తిథికి ఉండేటువంటి ప్రాముఖ్యత మనందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. ఒక మాసంలో 2 ekadashi తిథులు, 12 మాసాలలో 12 రెళ్ళు 24 ఏకాదశులు వస్తాయి. ప్రతి ekadashi ఏదో ఒక రకమైనటువంటి ప్రాచుర్యతని కలిగి ఉంటుంది. ఉదాహరణకి పుష్యమాసంలోనే శుక్లపక్షంలో వచ్చినటువంటి ekadashi Putrada ekadashi. పుత్ర సంతానం కోసం, వంశవృద్ధి కోసం ఎవరైతే తాపత్రయపడుతూ ఉన్నారో వారికి ఇహలోకంలో పుత్ర సంతానాన్ని ప్రసాదించడానికి కావలసినటువంటి వ్రత విధానం అంతా కూడా ఈ పుష్యమాస శుక్లపక్షంలో ఉన్నటువంటి ekadashi మనకి చెప్పింది. మరి ఈ కృష్ణపక్షంలో అనగా ఫిబ్రవరి 6వ తారీఖున వచ్చేటువంటి ekadashi పేరు షట్తిల ekadashi. ఈ షట్తిల ekadashi ఎంత ప్రాశస్త్యాన్ని కలిగి ఉంది అంటే, సాధారణంగా నువ్వులు అలాగే నీళ్లు కలిపి పరమేశ్వరుడికి అభిషేకం చేస్తాం. ఈశ్వరుడికి తైలాభిషేకం, తిలలతోటి అభిషేకం చెప్పబడినది. కానీ తిలలతోటి శ్రీ మహావిష్ణువును పూజించేటువంటి అరుదైనటువంటి రోజు ఈ షట్తిల ekadashi. అంతేకాక జాతకంలో పితృదోషాదులతోటి మాతృశాపము, పితృశాపము, భ్రాతృశాపము, స్త్రీ శాపాదులు, మరి ఏ ఇతరత్ర పితృదోషాలు పితృశాపాలతోటి బాధపడుతూ ఉన్నటువంటి వారికైనా సరే ఈ షట్తిల ekadashi అనేటువంటిది ఒక గొప్ప ఉపయోగంగా ఉంటూ ఉంటుంది. దీని ప్రకారంగా ఏకాదశిని కనుక జరుపుకుంటే ఈ దోషాదులన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఇందాక చెప్పుకున్నట్టు నువ్వులతోటి శ్రీ మహావిష్ణువుని అర్చించేటువంటి ఏకైక రోజుగా ఈ షట్తిల ఏకాదశిని చెప్తారు. అసలు ఏంటి ఈ షట్తిల ekadashi అంటే, తిలలని 6 సందర్భాలలో ఉపయోగిస్తారు ఈ ekadashi రోజున. మామూలుగా మన ఋషులకు ఉండేటువంటి జ్ఞానం అపారమైనటువంటిది. ముఖ్యంగా భోగి పండగ రోజున చూడండి, నువ్వుల నూనె స్నానం చేస్తారు. అలాగే పిల్లలకి భోగి పళ్ళు పోస్తారు. దీనిలో ఉండేటువంటి ఆంతర్యం ఏంటి అంటే, ఇది హేమంత ఋతువు కాబట్టి శీతాకాలంలో నువ్వుల యొక్క ప్రాముఖ్యత ఉండడం ద్వారా శరీరంలో వేడి, ఉష్ణం పెరుగుతూ ఉంటుంది అనేటువంటిది మనందరికీ కూడా తెలుసున్నటువంటి విషయం. మరి ఇటువంటి ఈ హేమంత ఋతువులో వచ్చేటువంటి ఈ పుష్యమాస కృష్ణపక్ష ఏకాదశుల్లో నువ్వులే ఉపయోగిస్తూ ఉంటారు 6 సందర్భాలలో. మొట్టమొదటిది ఏంటయ్యా అంటే, నువ్వులు ఏవైతే ఉన్నాయో నల్ల నువ్వులు ప్రత్యేకించి వాటిని కొన్ని నీళ్లల్లో కలుపుకుని స్నానం చేయమన్నారు, లేదా నువ్వుల నూనెతోటి స్నానం చేయమన్నారు. చక్కగా శరీరానికి నువ్వుల నూనెను పట్టించి స్నానం చేయమన్నారు. ఆ తర్వాత నువ్వులని ఉడకబెట్టి ఆ ప్రసాదాన్ని శ్రీ మహావిష్ణువుకి సమర్పించి దానిని ప్రసాదంగా తీసుకోమన్నారు ekadashi ఉపవాసం చేసేటువంటి ఈ రోజున. అలాగే నువ్వులతోటి శ్రీ మహావిష్ణువును ప్రత్యేకించి అర్చన చేసేటువంటి రోజు ఈ షట్తిల ekadashi. అంతేకాక ఈరోజు సాయంత్రం ప్రత్యేకించి తులసి వనంలో లేదా మీ ఇంటి దగ్గర ఉండేటువంటి తులసి వృక్షం దగ్గర చక్కగా ఒక తమలపాకు కానీ లేదా ఒక విస్తరాకు కానీ వేసి దాని మీద నల్ల నువ్వులు పోసి ఆ నల్ల నువ్వుల మీద ప్రమిదను పెట్టి దానిలో నువ్వుల నూనె పోసి దీపారాధన గనక ఆ తులసి వృక్షం దగ్గర గనక చేసినట్టయితే మన గృహంలో ఉండేటువంటి సమస్తమైనటువంటి ఈ నెగిటివ్ ఎనర్జీలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే అపమృత్యు దోషం తొలగిపోతుంది. శీఘ్రంగా ఐశ్వర్యాన్ని కలిగించేటువంటి శక్తి ఆ నువ్వుల దీపానికి ఉంటుంది. ప్రత్యేకించి ఆ దీపాన్ని తులసి కోట దగ్గర చేయమన్నారు. నువ్వుల నూనెతో స్నానం, నువ్వులతోటి శ్రీ మహావిష్ణువుని అర్చించడం, నువ్వులను ఉడకబెట్టి దానిని శ్రీ మహావిష్ణువుకి అర్పించి ప్రసాదంగా తీసుకోవడము, అలాగే నువ్వులతోటి చక్కగా తులసి వృక్షం దగ్గర దీపారాధన చేయడం, అలాగే ఈ తర్వాత రోజు ద్వాదశి రోజు పారణ చేసేటువంటి సమయంలో వంటల్లో నువ్వులని ఎక్కువగా ఉపయోగించడం, అలాగే నువ్వులు నీళ్లు కలిగి ఉన్నటువంటి కుంభము అనగా ఒక చెంబును కానీ లేదా ప్రత్యేకించి తిలలను కానీ బ్రాహ్మణులకి దానం చేయడం. ఇలా 6 సందర్భాలలో నువ్వులు మనకి ఈ ఏకాదశి రోజున కనబడుతూ ఉంటాయి కాబట్టి దీనిని షట్తిల ఏకాదశి అన్నారు. ప్రత్యేకించి ఈ షట్తిల ఏకాదశిని ఈ 6 సందర్భాలలో నువ్వులను ఉపయోగించి ఎవరైతే ఈ ఏకాదశిని జరుపుకుంటారో వారికి 6 జన్మలుగా వస్తున్నటువంటి పాపాలు తొలగిపోతాయి. ముఖ్యంగా ముందుగా చెప్పినటువంటి పితృదోషాదులు, మాతృదోషాదులు, మాతృశాపాదులు ఇటువంటివన్నీ కూడా తొలగిపోయి ఈ ఏకాదశి వ్రత ఫలితం కూడా వీరికి సంప్రాప్తమవుతుంది. శ్రీ మహావిష్ణువు యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కూడా సంప్రాప్తమవుతుంది అనేటువంటిది శాస్త్రవచనం. కాబట్టి చక్కగా ఈ షట్తిల ఏకాదశిని చెప్పినటువంటి విధానంలో అందరూ కూడా ఆచరించి ఏకాదశి ఉపవాస ఫలితాన్ని, అలాగే ఏకాదశి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొంది పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని కూడా పొంది సుఖంగా ఉండండి. స్వస్తి.